ఓం నమః శివాయ అండి. చాలా thanks ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే దయచేసి చేసుకోండి. Please watch my videos. Today topic వెళ్ళబోయే ముందు ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలా వరకు మన సొసైటీలో ఒంటరిగా ఉండటానికి చాలా భయపడుతుంటారు. ఈవెన్ లేటెస్ట్‌గా ఇప్పుడు మనం చూస్తున్న ఏవైతే ఉన్నాయో ఆత్మహత్యలు గానీ, సో రకరకాల ఇన్సిడెంట్స్ అన్నమాట. అది ఈ ఒంటరితనం అన్న ప్రాబ్లం అనేది ఓన్లీ మ్యారీడ్ పీపుల్‌కేనా? లేకపోతే యంగ్‌స్టర్స్‌కేనా? లేదా పెద్దవాళ్ళకే అంటే అది అందరికీ అదొక సైకలాజికల్ ఫీలింగ్‌గా ఇబ్బంది పడుతున్నారు. సో, ఎందుకు ఒంటరిగా ఉండాలంటే భయపడుతున్నారు? Because ఇప్పుడు మనం ఇప్పుడున్న సిట్యుయేషన్స్‌లో, ఇప్పుడున్న సొసైటీలో మనం ఎక్కువగా చూస్తుంది కంటిన్యూయస్‌గా చాలా మ్యారేజెస్, బ్రోకెన్ మ్యారేజెస్ చూస్తున్నాం. సో, ఏమవుతుందంటే సిట్యుయేషన్ వాళ్ళకి ఒక మ్యారేజ్ నుండి లేదా ఒక రిలేషన్ నుండి బయటికి రాగానే ఇమ్మీడియేట్‌గా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే ఫాస్ట్‌గా మనం ఇంకొక దాంట్లో రిలేషన్‌లో వెళ్ళిపోవాలి అన్న ఆదుర్దాతో వాళ్ళు తీసుకునే నెక్స్ట్ స్టెప్ కూడా ఎక్కడో అక్కడ ప్రాబ్లమ్సే క్రియేట్ చేస్తుంది. లేటెస్ట్ చాలా ఉదాహరణలు చూస్తున్నాం మనం. <coughs> సారీ. సో, ఇప్పుడు మనం అసలు మన ఒక 2 పర్సన్స్ మెంటాలిటీ ఎప్పటికీ సిమిలర్‌గా ఉండదు. సేమ్‌గా ఆలోచించను లేము. అలాంటప్పుడు ఆల్వేస్ ఒక నార్మలైజ్ వేలో మనం ఆలోచించడం ఒకటి నేర్చుకోవాలి. లేదా go with the flow. Adjustment ఎంతవరకు అడ్జస్ట్ మనం అవ్వగలం. ఇక అడ్జస్ట్ అవ్వనప్పుడు కంప్లీట్‌గా బయటికి రావటమే. సో, ఎంతవరకు అది మనం హ్యాండిల్ చేయగలం అన్న దాని మీదే ఉంటది. ఎందుకంటే ఇప్పుడు మన సిస్టమ్ చాలా ఈజీగా మనకి దేంట్లోంచన్నా బయటకొచ్చేస్తున్నాం. వితిన్ 6 మంత్స్‌లో డైవర్స్ వచ్చేస్తున్నాయి. వాళ్ళు ఇంకొక మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఇమ్మీడియేట్‌గా వాళ్ళు తీసుకునే ఆ స్టెప్స్ అనేవి ఏవైతే ఉంటాయో, అది చాలా త్వర త్వరగా లేదా ఆలోచించి తీసుకున్నా సరే, అది ఎక్కడో చోట మనకి ఒక్కోసారి సెట్ అవ్వవు. కొంతమందికి 1, 2, 3, 4 ఇట్లా సెట్ అవ్వని చాలా మందుంటారు. సో, ఎందుకు అంత ఫ్రీక్వెంట్‌గా ఇవన్నీ సెట్ అవ్వట్లేదు ఎవరికి. ఒంటరిగా ఉండటానికి ఎందుకు భయపడుతున్నారు? అదొక లాంటి సైకలాజికల్ ఫీలింగ్‌లో అందరూ ఉన్నారు. సో, మనం ఒకటి అర్థం చేసుకోవాలి. మీరు ఇద్దరు కలిసున్నప్పుడు మనం ఏం కంప్లెయింట్ చేస్తాం? మాకు ఈ ఇష్యూస్ ఉన్నాయి, ఈ ఇష్యూస్ ఉన్నాయి. ఇట్లా సెట్ అవ్వట్లే, అట్లా సెట్ అవ్వట్లే అని చాలా చెప్పుకుంటాం. అదే మీరు ఒక్కళ్ళు ఉన్నప్పుడు మీకు చాలా ఆపర్చునిటీ ఉంటది. మీరు మీ ఇంట్రెస్ట్‌ల మీద వర్క్ చేయొచ్చు. మీరు ఏవైతే అన్ని రోజులు మీరు చేయలేకపోయారో అలాంటివి చాలా ఉంటాయి కదా! మనకి మన ఓన్‌గా ఏవైతే ఇంట్రెస్ట్‌లు ఉంటాయో వాటి మీద మనం ఫోకస్ చేయొచ్చు. కొంతమంది వాళ్ళకి సెపరేట్‌గా ట్రావెల్ చేయాలని ఉంటది. లేదా వాళ్ళకి ఇంకొక ఇంకొక స్పెసిఫిక్ ఏరియాస్‌లో ఇంట్రెస్ట్‌లు ఉంటది. సో, ఆ ఏరియాస్ మీద వాళ్ళు ఫోకస్ పెట్టి వాళ్ళు చాలా ముందుకెళ్ళే ఆపర్చునిటీస్ చాలా ఉంటాయి. అలా ఆలోచించకుండా ఒక దాంట్లోంచి బయటికి రాగానే ఇమ్మీడియేట్‌గా ఇక మనం అర్జెంట్‌గా వేరే రిలేషన్‌కెళ్ళిపోవాలి అన్న ఆదుర్దా పడకుండా if it go with the flow. If it is matching and going with మనకి సెట్ అయ్యి దొరికి మనకి మంచిగా ఉంటే వెల్ అండ్ గుడ్. కానీ అలా దొరక్కపోయినా ఆ టెండెన్సీ నుండి మనం తప్పించుకోవడానికి ట్రై చేయాలి. ఒక్కరిగా ఒంటరిగా ఉంటున్నామన్న ఫీలింగ్, పేరెంట్స్ హెల్ప్ తీసుకోవాలి. ఎక్కువ సైకలాజికల్ ప్రాబ్లమ్స్‌లో ఎళ్ళిపోకుండా. ఒకలాంటి చింత అనమాట. ఒక మనసులో అది బాధ కూడా కాదు. బాధ అంటే మనం ఎక్స్‌ప్రెస్ చేయొచ్చు. మనం చెప్పుకుంటాం. ఓకే. పలానా వాటి వల్ల నాకీ పెయిన్ ఉందని. ఒకలాంటి చింత ఉంటది చూడండి. దాన్ని చింత అని అంటారు. అది ఒక కైండ్ ఆఫ్ సాడ్‌నెస్ అనమాట. ఆ సాడ్‌నెస్ ఫేస్‌లో కనిపిస్తది. అర్థం కాదనమాట. ఏంటి ప్రాబ్లమ్ అనేది అర్థం కాదు. సో, ఆ చింతతో మైండ్‌లో అది స్లోగా, స్లోగా అది డిప్రెషన్ ఇంకా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ అది ఎంతో వేరే వేరే రకాలుగా కన్వర్ట్ అవుతూ ఉంటదనమాట. సో, అలా డీప్‌గా ఆలోచనలోకి వెళ్ళకుండా మనం మన ఫోకస్ ఎటువైపు ఉండాలి, మన దాన్ని మనం డైవర్ట్ చేసుకొని, ఇంకొకటి సోషల్ ప్రెషర్ అనమాట. ఇది చాలామంది సోషల్ ప్రెషర్‌కి ఫీల్ అయ్యి చాలా ఎక్స్‌ట్రీమ్ స్టెప్స్ అనమాట అవిక.
కొంతమందికి ఫస్ట్ రిలేషన్ సెట్ అవ్వలేదు. సెకండ్ రిలేషన్ సెట్ అవ్వలేదనుకోండి. ఆ థర్డ్‌ది కూడా సెట్ అవ్వలేదనుకోండి. వాళ్ళకి సోషల్ ప్రెషర్ చాలా ఉంటది. మనం మనం ఏదో అనుకుంటాం బయట. కానీ ఆ స్పెసిఫిక్ పర్సన్ ఆ ప్రెషర్‌కి చాలా లోనవుతాడు. ఎందుకంటే బయట వాళ్ళు మనల్ని ఏమి అప్రిషియేట్ చేయరు గదా! ఏ చిన్న ఛాన్స్ దొరికినా సొసైటీ నుండి రాళ్లే పడతాయి. సో, అలాంటప్పుడు ఆ ప్రెషర్‌ని మనం ఎంతవరకు పక్క వాళ్ళ కోసం జీవించాలి? దానికొక లైన్ డ్రా చేసుకోవాలి. మీ లైఫ్ మీరు ఎట్లా జీవించాలనుకున్నారు? అలానే మనం ముందుకెళ్ళిపోవాలి. అంతేకాని సోషల్ ప్రెషర్ మీరెక్కువ తీసుకున్నారనుకోండి, అది మీ లైఫ్‌లో మేజర్ పార్ట్‌గా ఉంటది. <clears throat> అది ఎంతవరకు మనం వాటికి మనం హ్యాండిల్ చేయాలి అనేసి మనం ఒక లైన్ డ్రా చేసుకొని దాని ప్రకారం డెఫినెట్‌గా ముందుకెళ్లాల్సిందుంటది. ఇంకొకటి, ఈవెన్ వీళ్ళు కూడా కాలేజ్‌కి వెళ్ళేవాళ్ళు వాళ్ళు అదొక trending లాగా ఆహ్, ఇంజినీరింగ్‌కెళ్ళగానే ఒకలాంటి trending టాపిక్ లాగా వాళ్ళు కూడా ఆ రిలేషన్, బ్రేకప్ ఇలాంటివన్నీ పెట్టుకోకుండా ఒంటరిగా ఉన్నప్పుడు ఒక సేయింగ్ కూడా ఉందండి. మీరు తొందరగా వెళ్ళిపోవాలి మీ గమ్యస్థానానికంటే మీరు ఒంటరిగా నడవండి. అప్పుడు మీరు ఫాస్ట్‌గా నడుస్తారు, ఎళ్తారు. అదే మీరు హ్యాపీగా, జాలీగా ఎళ్ళాలంటే గ్రూప్‌తో ఎళ్ళండి. సో, మీ దాంట్లో ప్రయారిటీ ఏంటి? ఇప్పుడు గ్రూప్‌గా మనం లేదా వేరే తోడుతో ఎళ్ళాలి అంటే చాలా అడ్జస్ట్‌మెంట్స్ ఉంటాయి. చాలా సెట్ అవ్వని పాయింట్స్ ఉంటాయి. సో, అవన్నీ కేర్ తీసుకుంటూ ఎళ్ళాలి. అది మీరు ఎప్పటికి ఎళ్తారో ఇంక మనం చెప్పలేమనమాట. అది ఒకటి కేర్‌ఫుల్‌గా మనం ఇప్పుడు సిట్యుయేషన్స్‌లో డెఫినెట్‌గా కేర్ తీసుకోవాల్సిన పాయింట్. ఒకవేళ ఒంటరిగా ఉండాల్సొచ్చినా సరే భయపడకుండా దాని దాని నుండి మనం ముందుకెళ్ళిపోవాలి మన ఇంట్రెస్ట్‌లో. మనకి చాలా ఇంట్రెస్ట్‌లుంటాయి. వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మనం ఇంకా మంచిగా డ్రైవ్ చేయగలం మన లైఫ్‌ని. ఇంకొకటి పెద్దవాళ్ళు కొంచెం ఏజ్ అయిన తర్వాత వాళ్ళు కూడా ఎక్కువగా అయ్యో! పిల్లలు దగ్గర లేరు. ఒంటరిగా ఉంటున్నాము. ఎప్పుడు ఏమైద్దో భయపడకండి అట్లా. ఏమవుతది? మహా అయితే ఏమైతది? మనకి చావొస్తది. అది ఎప్పుడైనా రావాల్సిందే. పక్కన 100 మందున్నా వస్తది. మనం ఒక్కళ్ళమున్నా వస్తది. దానికోసం ఒంటరిగా ఉన్నామన్న ఫీలింగ్‌తో సతమతమైపోకండి. మీరు చాలా లైఫ్ చూసుంటారు. చాలా మీరు కూడా ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది పెద్ద పేరెంట్స్ పిల్లలతో ఉన్న వాళ్ళకి కూడా కంప్లెయింట్స్ ఉంటాయి. ఎందుకంటే పిల్లల స్కెడ్యూల్, వీళ్ళ స్కెడ్యూల్ మ్యాచ్ అవ్వదిప్పుడు. సో, వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళైనా సరే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటా ఉంటాయి. సో, ఇక అది <chuckles> ఇక వాళ్ళకుండే కంప్లెయింట్స్ డిఫరెంట్ అనమాట. ఇక అవి మనం చెప్పుకోలేమిక. అవి సెపరేట్ ఒక పెద్ద వీడియోనే అవుతది. ఆ విషయాల మీద ఆలోచించాలంటే. కానీ ఒంటరిగా ఎవరైతే ఉంటున్నారో పెద్దవాళ్ళైనా సరే, వాళ్ళు అలాంటి చింతగా ఉండనవసరం లేదండి. మీకంటూ చేయాలి అనుకున్నయి చాలా ఉంటాయి. సో, వాటి మీద పెద్దవాళ్ళు కూడా చాలామంది వయలిన్ నేర్చుకునే వాళ్ళున్నారు. కొన్ని కొన్ని ఇన్‌స్ట్రుమెంట్స్ వాళ్ళు నేర్చుకోవాలనుకుని నేర్చుకోలేనివి కూడా ఉన్నాయి. సో, అవి ఇంట్రెస్ట్‌గా చేస్తుంటారు. కొంతమంది గార్డెనింగ్ చేస్తుంటారు. కొంతమంది ఇంకా కొన్ని సోషల్ సర్వీసులు చేస్తుంటారు. సో, మీ ఇంట్రెస్ట్‌ల మీద లేదా మీరు ఏమి చేయలేము, మా మా హెల్త్ కండిషన్‌కి మేమేమి చేయలేమంటే చక్కగా <clears throat> హ్యాపీగా ఇంట్లో మీతో మీరుండండి. అదెంతో బావుంటది. మీరు అది ఎక్స్‌పీరియన్స్ అయితే మీతో మీరు చక్కగా ఒక పుస్తకం చదువుకోవటమో, లేదా కొంతసేపు టీవీ చూడటమో, కొంతసేపు పూజ చేసుకోవటమో, మీకు మీరు ఎంతో కొంత ఫిజికల్ ఎక్సర్‌సైజ్ ఉండి చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. అది well and good. Financial issues లేని పేరెంట్స్ ఎవరైతే ఒంటరిగా ఉంటున్నారో చాలా హ్యాపీగా ఉండొచ్చు వాళ్ళు. ఇంకా వాళ్ళకి ఇంకా ఏమన్నా చూడాల్సిన ప్రదేశాలు కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటది. ఏమన్నా కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని. సో, అలాంటి వాళ్ళు కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళి చూడొచ్చు. టెంపుల్స్‌కి వెళ్ళొచ్చు. మోస్ట్ ఫియరింగ్ పెద్దవాళ్ళకేంటంటే, అమ్మో! ఎప్పుడు మనకి ఏమవుతదో? మనకి ఎప్పుడు ఏమవుతదో? ఏమవుతదండి? ఏమవ్వదు. ఏమన్నా అయితే అవ్వనీయండి. దానికోసం మనం మనకున్న మిగిలిన టైమంతా భయపడుతూ ఉండలేం కదా! అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. జాగ్రత్తగా మనం ఆలోచించుకోవాలి. హ్మ్. ఒంటరిగా ఇప్పుడిక ఉండే కొద్దీ ఒంటరిగానే ఉంటారు పేరెంట్స్. ఇక నెక్స్ట్ జనరేషన్‌లో ఎవరు పిల్లలు, పేరెంట్స్ ఎక్కడెక్కడో జాబ్స్ చేస్తూ ఉంటారు. సో, వాళ్ళకున్న టైము వీళ్ళకి వీళ్ళ ప్యాటర్న్ ఆఫ్ లైఫ్ స్టైల్ తక్కువ మ్యాచ్ అవ్వటం. సో, అది చిన్న చిన్నగా అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు మనం వేరే రిలేషన్‌కి 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు తోడు నీడ అన్న ఒక ప్రోగ్రామ్ ఏదో జరుగుతుంది. సో, 60 ఏళ్ళు వాళ్ళు కూడా పెళ్లి చేసుకుంటున్నారు మళ్ళా. కానీ అది ఎంతవరకు సెట్ అయిద్ది? దాంట్లోకెళ్ళి చూసి మళ్ళా ఆ ప్రాబ్లమ్స్. అంటే 60 ఏళ్ళొచ్చి కూడా అసలు పెళ్లి 25 ఇయర్స్‌కి మ్యారేజ్ చేసుకుంటున్నాం. లేదా 30 సమ్ టైమ్ 25-30. అవి సెట్ అవ్వక బుర్రలు పీక్కొని చాలా ఇష్యూస్ ఫేస్ చేసి, తర్వాత వాటిని వదిలించుకొని, హమ్మయ్య! అన్న రేంజ్‌కొచ్చేస్తున్నాం ఒక పాయింట్‌లో. ఆ రెస్పాన్సిబిలిటీస్ అయిపోయి. మళ్ళా 60 ఇయర్స్ అప్పుడు కూడా పెళ్లి చేసుకొని ఆ కాంప్లికేషన్స్ ఇంకా ఇంకా చెప్పలేము అవన్నీ. సో, హాయిగా మీ ఇంట్రెస్టుల వైపు దృష్టి పెట్టి మీరు కొంతమందంటారు, ఆ హెల్త్ బాగోదండి. మేము ఒక్కోసారి లెగవలేకపోతాము. మాకెవరు చూస్తారు? సో, ఇలాంటివి చాలా ఉంటాయి పెద్దవాళ్ళకి. సో, అందుకని వాళ్ళేం జేస్తున్నారు? ఇంకొక మ్యారేజ్ దీనికెళ్తున్నారు. సరే మీరు ఇంకో 60 ఇయర్స్‌లో ఇంకొక మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఇంకొక అతనొస్తారు. సో, మీరు చనిపోయినా, అతను చనిపోయినా మళ్ళా ఒకళ్ళే మిగులుతారు. సో, దానికి మనం ఎప్పుడూ రెడీగా ఉండాలి. సో, మన లైఫ్‌ని ఏ టైంలో అయినా ముగించటానికి, హ్యాపీగా ముగించటానికి రెడీగా ఉండాలి. అంతేగాని ఒక చింతని ఒంటరిగా, ఒంటరిగా అన్న చింత ఎప్పుడు పెట్టుకోకండి. ఒంటరిగానే చచ్చిపోతాం. ఒంటరిగానే చితి మీద ఉంటాం మనం. <chuckles> సో, భయపడకండి ఎవ్వరు. ఒంటరితనం గురించి భయపడకండి. చక్కగా మీ ఇంట్రెస్ట్‌ల మీద వర్క్ చేసుకోండి. మీ కెరీర్‌లో ఉంటే మీ కెరీర్ మీద ఫోకస్ చేయండి. ఇద్దరు మనుషులకి ఎప్పుడూ సెట్ అవ్వదు. 90 వాళ్ళు బయట ఓ సూపర్, ఆహా! ఓహో! అని చెప్పుకుంటున్నా అన్నా సరే అది నమ్మకండి. ఎప్పటికీ సెట్ అవ్వదు. వాళ్ళకి లోపల చాలా ఉంటాయి. అది బయట చెప్పుకోవట్లే. అంతే. అది మనందరం గమనించాలి. అంతేగాని వాళ్ళలా మనం లేమే, వాళ్ళలా మన లైఫ్ ఎందుకు లేదు అని మీరు డిప్రెషన్‌కెళ్ళిపోయారనుకోండి, అది మీకే చాలా నష్టపరుస్తుంది. సో, సాధ్యమైనంత వరకు మీకు మీరు ఉండటానికి చాలా ట్రై చేయండి. ఒకవేళ అలాంటి సిట్యుయేషన్ వస్తే. అంతేగాని హడావుడిగా ఇంకొక రిలేషన్ కోసం పరిగెట్టకండి. అది మీకు ఎలాంటి సిట్యుయేషన్స్‌కి దారి తీస్తదో చెప్పలేం మనం.
కొన్ని కొన్ని సార్లు మంచిగానే ఉంటాయి. కానీ మంచిగా లేని టైంలో కూడా మీరు దాంట్లో happiness గా నెక్స్ట్ స్టెప్స్‌కి వెళ్ళేటట్లు చూడండి. అంతేగాని సొసైటీ ప్రెషర్స్ తీసుకొని ఎలా మన లైఫ్ మనం ముగిచ్చేద్దాము, అస్సలు మన లైఫ్ బాలేదు, ఇప్పుడు 2 మ్యారేజెస్ ఫెయిల్ అయిపోయినాయి, ఇక మూడోది కూడా ఇట్లా అయితే సొసైటీ నుండి మనకి ఎట్లా వస్తుందో, మనల్ని ఏమనుకుంటారో, ఇలాంటివి ఎప్పుడూ ఫీల్ అవ్వకండి. మీ లైఫ్ మీకు నచ్చినట్లు ఉండండి. దాన్ని డ్రైవ్ చేసే కంప్లీట్ బాధ్యత మీదే అని మీరు గుర్తు చేసుకోండి. Okay, thanks for watching this video. Bye అండి ఈరోజుకి.